అమ్మగారికి మీరే పేరు చెప్పాలి, మేము చెప్పకూడదు.
జై గురుదత్త.
జై గురుదేవ దత్త. జై గురుదేవ దత్త.
జై గురుదత్త.
సమస్త సుఖినో భవంతు.
జై గురుదేవ దత్త.
జై గురుదత్త.
స్వామివారు అందరికీ ఆశీస్సులు ఇచ్చారు.
జై గురుదత్త.
చాలా సంతోషం ఉంది స్వామి, ఈవేళ మీ దర్శన భాగ్యం కలిగింది మాకు.
అనుకోకుండా
అదేమని అంతా అమ్మదే అమ్మ ఇచ్చ.
గురుదత్త.
స్వామిగారు గోశాలకి స్వీకరించండి.
జై గురుదత్త.
ఉడతా భక్తుడు
జై గురుదత్త.
ఏందన్నా ఒక
గోశాలకు సహకరించమన్నారు కదా ఇందాక.
అంటే నాన్న తప్పుగా అనుకోకు.
మీ ఆర్డర్ మేము పాటించాలండి, వెంటనే అమల్లో పెట్టాలి.
ఎంత ఎంతంటే
మమ్మల్ని చూసి ఇంకా కొంతమంది ముందుకు రావాలండి.
కాదు కాదు, ఒక నోటు ఇచ్చి ఇంకో దీంతో పాటు ఇంకో రూపాయి అయినా పెట్టాయి.
అది
ఒక రూపాయి అన్న
కాయన్ పెట్టాలి అని.
కాయ రూపాయి అన్న పెట్టమంటున్నా.
కాయిన్లు ఉన్నాయండి అల్లుడు గారు, ఆ బ్యాగ్లో ఉండిపోయి.
ఐదులో ఒక రూపాయి.
కాయన్న పండన్న పెట్టండి.
ఇవ్వండి స్వామి,
ఇదిగోండి కాయన్.
అదే
పట్టుకోండి స్వామి,
నేను పట్టు.
ఇదిగోండి కాయిన్. జై గురుదేవ.